తులారాశి వారికి సెప్టెంబర్ నెల రాశి ఫలితం కనుక గమనించినట్లయితే ఆర్థిక పరిస్థితుల్లో చక్కటి పెరుగుదల, వృత్తిలో ఆకర్షణీయమైనటువంటి పరిస్థితులు జరిగి తీరతాయి. అయితే ఈ నెల ఈ రాశి వారికి నేత్ర సంబంధమైనటువంటి రుగ్మతలు రాకుండా చూసుకోవాలి. నేత్ర సంబంధమైన రుగ్మతలు రాకుండా చూసుకోవాలంటే పరిహార ప్రక్రియ ఏమిటి? ఉదయాన్నే దంతధావనం అనంతరం స్నానం కావించుకొని సూర్యభగవానికి ఎదురుగా నిలబడి ఓం సవిత్రే నమః అంటూ అర్ఘ్యప్రదానం ఇచ్చి కనులు మూసుకొని సూర్యకిరణాలు కంటిలో పడేటట్టుగా అలా గుడ్డును అటు ఇటు తిప్పుతూ ఒక 3 నిమిషాల పాటు ప్రయత్నం చేసినట్లయితే నేత్ర సంబంధమైన రుగ్మతల నుంచి బయటపడేట్టుగా ప్రత్యక్ష సాక్షిభూత దైవం సహకరిస్తాడు. సూర్య భగవానికి అర్ఘ్యప్రదానంతో పాటు ఈ విధి విధానాన్ని ఆచరించి చూడండి, సత్ఫలితం కలుగుతుంది నేత్ర సంబంధమైన రుగ్మతల నుంచి. అంతేకాకుండా కళత్ర వివాదములు జరగకుండా చూసుకోవాలి. అంటే ఇద్దరి మధ్య కూడా సఖ్యతా స్వరూపంలో కొద్దిపాటి తేడాలు రావచ్చు. అలా రాకుండా ఉండటానికి మీరు దంతధావనం చేసేటప్పుడే ఓం కుంభిణీ స్వాహ అంటూ 7 సార్లు ముఖం కడుక్కోండి. అలా గనక కడుక్కున్నట్లయితే కళత్ర వివాదములు అనేటువంటివి ఈ రాశి వారికి సంభవించవు సుమా. అలాగే అధికార మైత్రితో వృత్తిలోనూ సహాయకర వాతావరణం వచ్చి తీరుతుంది కాబట్టి విజయ పరంపరను కొనసాగిస్తారు ఈ యొక్క తులారాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళు అన్నపూర్ణాదేవి అష్టకాన్ని పఠించాలి. అన్నపూర్ణాదేవికి సంబంధించిన శ్లోకాన్ని పఠించాలి. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు, ఆకుపచ్చ. వీరు మంత్రరాజంగా కొలవవలసినటువంటి దేవి మంత్రం అన్నపూర్ణే సదాపూర్ణే ప్రాణవల్లభే అనే శ్లోకాన్ని పఠించాలి.